ఒక యూటర్న్ తన జీవితాన్నే మార్చేసింది. తన జీవితంతో పాటుగా అమెరికా ట్రక్ ఇండస్ట్రీనే యుఎస్ఏ గవర్నమెంట్ ముందు బెండ్ చేసే సిచ్యువేషన్కి వెళ్ళిపోయింది. ఈ యూటర్న్ చేసింది హర్జీత్ సింగ్. ఇతని ఏజ్ ట్వంటీ ఎయిట్. ఇతను ఆగస్ట్ ట్వెల్త్ ట్వంటీ ట్వంటీ ఫైవ్న ఒక ఇల్లీగల్ యూటర్న్ చేశాడు. ఇతను చేసిన యూటర్న్ వల్ల త్రీ అమెరికన్స్ చనిపోయారు. ఆ యూటర్న్ చేసేటప్పుడు అదే ట్రక్లో హర్నీత్ సింగ్, తన brother who is twenty five years old, అతను కూడా అదే ట్రక్లో ఉన్నాడు. అండ్ ఇప్పుడు ఐస్ అతన్ని పట్టుకుంది. హర్జీత్ సింగ్ ఎవరైతే twenty eight years old person ఉన్నారో, ఇతను యుఎస్ఏకి ట్వంటీ ఎయిటీన్లో మెక్సికో బార్డర్ త్రూగా ట్రక్ డ్రైవర్ అవుదాము అని చెప్పి ఇల్లీగల్గా ఎంటర్ అయ్యాడు. అలా వచ్చి అన్డాక్యుమెంటెడ్ ఉన్నప్పుడే ట్వంటీ ట్వంటీ త్రీలో ఇతనికి వాషింగ్టన్ స్టేట్ నుండి కమర్షియల్ డ్రైవర్స్ లైసెన్స్ వచ్చింది. ఇతని లాగానే ఎంతో మంది ఇల్లీగల్గా వచ్చిన వాళ్ళందరూ వాషింగ్టన్ స్టేట్కి వెళ్ళి అలా డ్రైవర్స్ లైసెన్స్ తెచ్చుకుంటూ ఉంటారు. సో ఇతను అలా తెచ్చుకొని ట్రక్ డ్రైవింగ్ మొదలుపెట్టారు. హర్జీత్ సింగ్కి ఇంగ్లీష్ కూడా రాదు. రీసెంట్గా ఇతను చేసిన ఇన్సిడెంట్ వల్ల August twenty first twenty twenty five నుండి U S A state secretary Marcos Rubio ఇతను E B three, H two B and E two visas, ఈ వీసాస్ అన్నీ ఇప్పటి నుండి సస్పెండ్ చేయబోతున్నారు. ఈ సస్పెన్షన్ ఎందుకు తెలుసా? అమెరికన్ ట్రక్ ఇండస్ట్రీలో ఇంటర్నేషనల్ పీపుల్ కౌంట్ ఎక్కువ అవుతుంది కాబట్టి. ఇప్పటి నుండి ఎవరికైతే ఇంటర్నేషనల్ పీపుల్ ఉన్నారో ఎగ్జిస్టింగ్ వాళ్ళకి వాళ్ళు వర్క్ చేసుకోవచ్చు, కానీ వాళ్ళు రెన్యువలే కష్టమైపోయేలాగా అండ్ బ్యాక్గ్రౌండ్ చెక్ని ఇంకా స్ట్రిక్ట్ చేసే సిచ్యువేషన్కి వెళ్ళిపోయి, అండ్ ఇదే కాకుండా నెక్స్ట్ నుండి కొత్త అప్లికేషన్స్ అన్ని ఆపేసేంత వరకు వెళ్ళిపోయింది. అండ్ ఈ సిచ్యువేషన్ మొత్తం ట్రక్ ఇండస్ట్రీని మార్చేసింది. ఎందుకు తెలుసా? ట్రక్ ఇండస్ట్రీలో ఫారినర్స్ యూక్రెయిన్ నుండి, సెంట్రల్ అమెరికా నుండి, Caribbean and Ukraine, Caribbean, Central America, Latin America fifty nine point eight percent people వీళ్ళు ఉండగా రిమైనింగ్ ఉన్నది ఇండియన్స్. మెయిన్గా పంజాబ్ అనే ఒక స్టేట్ నుండి ఇక్కడ ట్రక్ డ్రైవింగ్ ఇండస్ట్రీకి వచ్చి ఇక్కడ ఉన్న ఒక బ్రాడర్ ఎకో సిస్టంలో వాళ్ళు వర్క్ చేయడం మొదలుపెట్టారు. ఈ బ్రాడర్ ఎకో సిస్టమ్ ఎలా అంటే, ఇవి ఇప్పుడు మనం ఉన్నది ఒక ట్రక్ స్పాట్. ఈ ట్రక్ స్పాట్ ఎలానో దీని చుట్టూగా ఫ్లరిష్ అయ్యే బిజినెసెస్ ఇవి. అక్కడ చూసుకుంటే కనుక మీకు ట్రక్కి అక్కడ ఉన్న ఫుడ్ ట్రక్ కార్ట్ కావచ్చు, అండ్ ఇక్కడ గ్యాస్ స్టేషన్ కావచ్చు, అండ్ ఈ ట్రక్ స్పాట్ కావచ్చు, ఈ లొకేషన్స్ అన్నిటికీ ఇవి ఒక బిజినెస్ స్పాట్ లాగా అయిపోయింది. ముందు వరకు అయితే కనుక గుజరాత్ నుండి వచ్చి ఎవరైతే యుఎస్ఏలో మోటల్స్ పెట్టుకున్నారో, ఇప్పుడు యుఎస్ఏ మోటల్ ఇండస్ట్రీలోనే టాప్ ఉన్నది ఒక Indian, which are nothing but Patels. So అదే విధంగా ట్రక్ ఇండస్ట్రీలో కూడా ఇప్పుడు పంజాబీ వాళ్ళు ఎక్కువ అయిపోతారు కాబట్టి ట్రంప్ డెసిజన్ ఇలా వచ్చేసింది. ఇప్పటి నుండి వీళ్ళ వల్ల ఇప్పుడు వీళ్ళకి ఇచ్చే ఈ లైసెన్స్ని సస్పెండ్ చేస్తే యుఎస్ఏకి ఎంతో loss, per week ninety five point five million loss. అలాంటిది ప్రొజెక్ట్ చేస్తూ వెళ్తే కనుక ఒక ఇయర్లో ఫైవ్ బిలియన్ డాలర్ లాస్. ఈ లాస్ అందరు చూస్తే కనుక అందరూ సాడ్ ఉండాలి, కానీ ట్రంప్ గవర్నమెంట్ చాలా హ్యాపీగా ఉంది. ఎందుకు తెలుసా? ఇప్పుడు ఈ లాస్ని వాళ్ళు బేర్ చేస్తే కనుక ఇక్కడ ట్వంటీ ట్వంటీ ఫోర్లో డ్రైవర్స్ ట్రక్ డ్రైవర్స్ నెసెసిటీ అనేది sixty thousand to ninety thousand లాగా ఉండే. ట్వంటీ ఫైవ్లో ఇంకా పెరిగింది. They are projecting that twenty thirty కల్లా అమెరికాలో truck drivers per year need one thirty thousand ఉంటుంది. సో ఇప్పుడు ఈ వర్క్ ఎక్స్టెన్షన్ are work వీసాస్ని వీళ్ళు ఇంటర్నేషనల్ పీపుల్కి ఆపేస్తే కనుక ఇంకా వీళ్ళందరికీ ఇక్కడ లోకల్ ఉన్న వాళ్ళందరికీ జాబ్ వస్తుంది కాబట్టి. సో ఇలాంటి సిచ్యువేషన్ని ట్రంప్ క్యాచ్ చేసుకొని ఇది వన్ ఆఫ్ the weakest ఇండస్ట్రీలో తీసుకోవచ్చు. ఇప్పుడు ట్రంప్ ఈ ఇండస్ట్రీ పైన ఫోకస్ చేసి వాళ్ళందరికీ లోకల్ వాళ్ళందరికీ ఎంకరేజ్మెంట్ ఇస్తే కనుక వాళ్ళందరూ ఇప్పుడు ఫ్లరిష్ అవుతారు కాబట్టి, అండ్ వాళ్ళు ఫ్లరిష్ అయితే కనుక ఇక్కడ వాళ్ళ బిజినెసెస్ చాలా స్ట్రాంగ్ అవుతాయి అండ్ వీళ్ళందరికీ ఒక జాబ్ ఎకనామిక్ క్రియేట్ అవుతుంది కాబట్టి ఇలా ట్రంప్ డెసిజన్ తీసుకుంటున్నాడు. ముందు వరకు చూసుకుంటే కనుక ఇండియా రష్యా ఆయిల్ ట్రేడ్ వల్ల అండ్ నెక్స్ట్ ఏమో ఇండియా పైన టారిఫ్ వేసి టారిఫ్ నుండి శాంక్షన్స్ అన్న వర్డ్కి వెళ్ళిపోయిన సిచ్యువేషన్కి వెళ్ళింది. అండ్ ఈ శాంక్షన్స్తో పాటుగా ట్వంటీ ట్వంటీ ఫైవ్లో జాన్ నుండి ఇప్పటి వరకు చూసుకుంటే కనుక ఏకంగా సిక్స్ థౌజండ్ స్టూడెంట్స్ని డిపోర్ట్ చేశారు. అండ్ ఇప్పుడు fifty five million plus international visas ఎవరైతే ఫారెన్ పీపుల్ ఉన్నారో వాళ్ళ అందరికీ ఇప్పుడు చెక్ చేస్తూ వాళ్ళ ఏమైనా ఒఫెన్స్ చేశారా, ప్రతి మైనర్ అఫెన్స్ ఉంటే కనుక వాళ్ళందరికీ ఇప్పుడు డిపోర్ట్ చేసేద్దాము అని రెడీగా ఉంది ట్రంప్ సర్కార్. ఇవన్నీ చేస్తే కనుక ఈ వీక్ ఇండస్ట్రీని ట్రంప్ మొత్తం షాటర్ చేసేసి మాకు లాస్ అయినా పర్లేదు, మేము ఈ లాస్ని భరిస్తాము, అండ్ నెక్స్ట్ నుండి ఇక్కడ ఎవరైతే ఎదుగుతున్నారో that to మెయిన్గా ఎఫెక్ట్ అయ్యేది ఇండియన్ బిజినెసెస్ కాబట్టి. ఎందుకంటే కనుక దీని చుట్టూ వచ్చే ఈకో సిస్టమ్ కావచ్చు, దీంట్లో వన్ థర్టీ థౌజండ్ పీపుల్ పంజాబీసే ఉన్నారు. అండ్ వీళ్ళ ప్రెజెన్స్ అనేది ఇక్కడ మన ఇండియాలో చూసుకునే కనుక నేషనల్ హైవే అంటూ ఉంటారు, ఇక్కడ ఇంటర్ స్టేట్ అంటారు. I thirty, I forty, I fifty ఈ ఇంటర్ స్టేట్స్ దగ్గర ఇండియన్ బిజినెస్ ఎక్కువ ఫ్లరిష్ అయి ఉన్నాయి. ఇండియన్ అమెరికన్ బిజినెసెస్ ఏవి ఉన్నాయి, ట్రక్ రిలేటెడ్ కావచ్చు, ట్రక్ ఇండస్ట్రీ కావచ్చు. సో ఈ ఇండస్ట్రీలో మన వాళ్ళు స్లోగా పెరుగుతున్నారు అండ్ ఇండియన్స్కి రెసిలియన్స్ ఎక్కువ. మీకు ముందు తెలిస్తే కనుక ఎఫ్ వన్ వీసాస్ కావచ్చు, హెచ్ వన్ బి వీసాస్ కావచ్చు, ఇవన్నీ స్టెమ్ కోర్సెస్ అంటే సైన్స్, టెక్నాలజీ. సో వాళ్ళందరికీ ఇప్పుడు మార్కెట్ రెసెషన్ ఎలా డౌన్ అవుతుందో ఇదే విధంగా ఈ ట్రక్ ఇండస్ట్రీలో ఎఫెక్ట్ అయితే కనుక ట్రంప్ దీన్ని ఇంకా అడ్వాన్స్డ్గా వీళ్ళ లోకల్ వాళ్ళకి ఇస్తే కనుక వాళ్ళందరికీ హెల్ప్ అవుతుంది అని చెప్పి. సో ఇన్ ఏ నట్షెల్ వాళ్ళు ఏం చేస్తున్నారు అంటే కనుక Trump is trying to shatter the American truck industry so that వాళ్ళ లోకల్ వాళ్ళకి వస్తూ అండ్ ఈ లోకల్ వాళ్ళకి జాబ్స్ పెరుగుతాయి కనుక వీళ్ళ ఎకనామీ మళ్ళీ డబల్ అవుతుంది అండ్ వీళ్ళ ఎకనామీ డబల్ అయితే కనుక వీళ్ళ వాళ్ళే ఇంకా స్ట్రాంగ్ అవుతారు. సో అలా అమెరికా చాలా స్ట్రాంగ్ అవ్వాలి, అమెరికన్స్ ఫస్ట్ అని చెబుతూ ఇక్కడ ఉన్న వాళ్ళందరినీ పంపించేస్తే కనుక చాలా హెల్ప్ అవుతుంది అని చెప్పి ఈ విధంగా కంక్లూజన్ తీసుకుంటున్నాడు ట్రంప్.
కానీ ఇది అవుతుందా అని చెప్పి ప్రతి ఒక్కరు క్వశ్చన్ మార్క్లో ఉన్నారు. అండ్ ఈ పంజాబీ హర్జీత్ సింగ్ ఎవరైతే ఉన్నారో అతనికి ఇప్పుడు బెయిల్ రావాలి అని చెప్పి పంజాబీ కమ్యూనిటీ యుఎస్ఏలో వాళ్ళు ఇప్పుడు ఒక ఫండ్ మీ ప్రోగ్రామ్ చేస్తూ అట్లీస్ట్ ఒక ఫేర్ ట్రయల్ అవ్వాలి అని చెప్పి వాళ్ళు కోరుకుంటున్నారు. ఒకవైపు అది అవుతూ అండ్ ఇంకో వైపు నుండి ట్రంప్ ఇలాంటి స్ట్రిక్ట్ డెసిషన్ తీసుకుంటూ వీళ్ళెవరికి వర్క్ వీసాస్ రావద్దు అని చెప్పి ట్రై చేస్తూ ఉండగా నెక్స్ట్ ఏమైద్దో తెలుసుకోవాలి అంటే కనుక stay tuned T V nine U S A and this is no one reporting live from New Jersey. Over to the studio. Thank you.